హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను 2 డేస్ బ్యాక్ వీడియోలో చెప్పాను కదా, మా మామయ్యకు సంబంధించి పితృ అమావాస్య అంటే మహాలయ అమావాస్య అని కూడా అంటారు. ఈ సండే రోజు వస్తుంది. కాకపోతే అమావాస్యకు ముందు కొంతమంది దేవాలయాలకు వెళ్ళి కానీ లేకపోతే పంతులు ఇంటికి వచ్చి కానీ స్వయంపాకం పూజలు చేసి, అంటే ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి సంబంధించి పూజ ఏమన్నా ఉంటే చేసి తీసుకెళ్తారు. లేకపోతే మనం పిలిపించుకుంటే పంతులు గారు వస్తారు. ఇంకా మనకి వీలు కాకపోతే ఇంకా మనం టెంపుల్స్కి వెళ్ళి స్వయంపాకం అనేది ఇచ్చి రావచ్చండి. ఇంకా మాకైతే ఎవ్రీ ఇయర్ అలాగే చేస్తూ ఉన్నాము. టెంపుల్కే వెళ్ళి ఇచ్చి వస్తూ ఉంటామన్నమాట. మా మామయ్య గారు కానివ్వండి, మా మామయ్య గారు వాళ్ళ అమ్మ నాన్న ఇలా చనిపోయిన వాళ్ళు, మా కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పేర్ల మీద స్వయం పాకం అనేది ఇవ్వడానికి ఈరోజు వెళ్తున్నామండి. ఎర్లీ మార్నింగ్ లేచాను. వెదర్ అంతా చాలా బాగుంది, క్లౌడీ క్లౌడీగా చాలా చల్లగా మబ్బులు పట్టేసి చీకటి చీకటిగా అప్పుడప్పుడే తెల్లారుతుందనమాట. అరౌండ్ 5 o'clock అలా అవుతుంది నేను లేచినప్పుడైతే. ఇంకా కొద్దిగా పని ఉన్నప్పుడు ఇంకా అర్లీగా లేసుకుంటే ఇంక అన్నీ తొందరగా అయిపోతాయి కదా. ఇంకా ప్లస్ ఇంకొకటి ఏంటంటే నాకు పిల్లల్ని స్కూల్కి పంపించాలన్నమాట. వాళ్ళకి వెనస్డే పడింది, ఆ రోజు స్కూల్ ఉంది యాక్చువల్గా. ఇంకా స్కూల్కి కూడా పంపించాలి. ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా నేను, మా అత్తయ్య, మా ఆయన మేము ముగ్గురం కలిసి ఆ టెంపుల్కి వెళ్ళి స్వయంపాకం పంతులు గారికి సమర్పించి రావాలన్నమాట. ఇంకా త్వర త్వరగా నా పనులు అయితే అన్నీ ఫినిష్ చేసుకుంటున్నాను. బయట క్లీనింగ్ అది చేసుకుంటున్నాను. ఇంకా మిగతా పనులకు సంబంధించిన వీడియో అయితే ఏం పెట్టట్లేదండి, వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి. ఇంకా పిల్లలకి హెడ్ బాత్ చేయించేసాను. ఇంకా అందరం తలస్నానాలు కంపల్సరీ చేయాలన్నమాట ఈరోజు. పిల్లలకి హెడ్ బాత్ చేయించేసి వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేసేసి మార్నింగ్ ఆఫ్టర్నూన్కి సరిపడా ఫుడ్ రెడీ చేసి వాళ్ళకి తినిపించేసి బాక్సెస్ ప్యాక్ చేసి వాళ్ళని రెడీ చేయించి వాళ్ళని స్కూల్కి పంపించాను. ఇంకా తర్వాత ఇంట్లో పనులు ఇంకేమేమి ఉన్నాయో అవన్నీ చూసుకొని దీపారాధన ఇవన్నీ చేసుకున్నాను. చేసుకొని ఇంకా నిమ్మలంగా మేము కూడా స్వయం పాకానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నామన్నమాట. చాలామందికి తెలిసే ఉంటుందండి, మహాలయ అమావాస్య అని కూడా అంటారు, పితృ అమావాస్య అని కూడా అంటారు. చాలామంది ఇస్తూ ఉంటారు, దేవాలయాలకు వెళ్ళి ఇస్తూ ఉంటారు. స్వయం పాకం అంటే ఏమీ లేదండి, బియ్యము, పండ్లు, కూరగాయలు ఈ విధంగా మనకు తోచినట్లుగా మనము పంతులు గారికి సమర్పించి రావాలన్నమాట. ఇక్కడైతే ఇంక ఈ పనులు కార్యక్రమాలు పిల్లల స్కూల్కి అంతా వెళ్ళిపోయిన తర్వాత దీపారాధన అన్నీ అయిపోయినాయి. ఇంకా వీడియో తీస్తే లెంతీగా ఉంటుందని తీయలేదు. ఈ విధంగా అయితే ఈ శారీ కట్టుకొని రెడీ అయ్యానండి. సింపుల్ శారీ. యాక్చువల్గా ఇది లాస్ట్ ఇయర్ దసరాకి తీసుకున్నాను అనమాట. ఒకసారి కట్టాను, మళ్ళీ ఇది సెకండ్ టైం కట్టుకుంటున్నాను. ఈ శారీతో అయితే రెడీ అయ్యాను. క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది అనేసి ఫ్యాన్సీ శారీ. ఇంకా మా మామయ్య గారిని చూపిస్తున్నాను చూడండి. ఈయన మా మామయ్య గారండి.
మా మామయ్య గారు చనిపోయి దగ్గర దగ్గర 2014లో చనిపోయినట్లున్నారు. అక్కడ ఫోటోలో కూడా కనిపిస్తుంది డేటు. అంటే మా పాప కడుపులో ఉంది. మా పెద్ద పాప కడుపులోనే ఉంది. అరౌండ్ 5 మంత్స్ అలా ఉంటాను నేను. ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పుడు చనిపోయారండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా! ఇలా ఇలా అన్నీ ప్యాక్ చేసుకుంటామనమాట. ఒక బ్యాగ్‌లో ఫ్రూట్స్ కానివ్వండి, బియ్యం కానివ్వండి, కూరగాయలు ఇంక మనకు తోచిన విధంగా అన్నీ ప్యాక్ చేసి పెట్టుకొని ఒక బ్యాగ్‌లో పెట్టేసుకొని తీసుకువెళ్ళాలనమాట. ఇంకొక ప్లేట్ కూడా పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా ప్లేట్‌లో పెట్టి అయ్యగారికి మనం, పంతులు గారికి మనం సమర్పించుకోవాలనమాట. ఇక్కడ ఇంక బయలుదేరుతున్నాము. ఇంక మెల్లగా అవన్నీ అరేంజ్‌మెంట్స్ చేసుకున్నాము. మా అత్తయ్య, నేను, మా హస్బెండ్ మేము ముగ్గురమే బయలుదేరుతున్నామండి. ఈ విధంగా అయితే నెమ్మదిగా మా జర్నీ అనేది స్టార్ట్ చేసాము. గుడి ఎక్కడ అనేది చెప్పలేదు కదా! మేముండే ఏరియాకి కొంచెం దూరంలోనే ఉంటుంది. ఇంకొక ఊర్లో ఉంటుంది. అంటే దగ్గరలోనే ఉంటుందిలెండి. తుర్కయంజాల ఊర్లో అందరికీ తెలిసే ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఆల్మోస్ట్ నాకు తెలిసిన వాళ్ళు, నా ఫ్రెండ్సే ఉన్నారు చాలామంది. ఇంకా కొత్త వాళ్ళు అంతగా అయితే ఏం లేరు. కొత్త వాళ్ళు ఉంటే ఒక 10, 15 మెంబర్స్ ఉంటుండొచ్చేమో. ఇంకా వాళ్ళకి కూడా ఐడియా ఉంటుండొచ్చు. మ్యాక్సిమం అయితే అందరికి తెలిసే ఉంటుంది. తుర్కయంజాల్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. ఎవ్రీ ఇయర్ అక్కడికే వెళ్ళి ఇస్తూ ఉంటాము. ఈ ఇయర్ కూడా అక్కడికే వెళ్ళామన్నమాట. ఈ విధంగా అయితే వెళ్తూ ఉంటాము. మా ఏరియా అంటే మేము ఉంటున్నటువంటి ఏరియాలో ఈ మధ్యకాలాన చాలా డెవలప్‌మెంట్ అనేది జరుగుతూ వస్తుందండి. ఎంజాల్ ప్రాంతంలోనే ఉంటాం మేము. అటు సైడు బాగా డెవలప్‌మెంట్ అయింది. షాపింగ్ మాల్స్ ఇలా మంచిగా పడ్డాయి అనమాట. ఇంకా వాటన్నిటిని చూసుకుంటూ దాటుకుంటూ ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇదే టెంపుల్. టెంపుల్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ప్రశాంతంగా ఉంటుంది. అసలు ఎంతసేపు టైం స్పెండ్ చేసినా ఇక్కడ నుంచి వెళ్ళాలి అని అయితే అనిపించదు. నాకు చాలా ఇష్టమైనటువంటి టెంపుల్ అనమాట. ఎక్కడెక్కడ నుంచో భక్తులు వస్తూ ఉంటారు. చాలా పవర్ఫుల్ టెంపుల్. వ్రతాలు చేయించుకుంటూ ఉంటారు. చాలా బాగుంటుంది. మంచి టెంపుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ మా అత్తయ్య, మా హస్బెండ్ లోపలికి వెళ్తున్నారు. ఇంకా నేను వీడియో తీసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇక్కడ ధ్వజస్తంభం చూపిస్తున్నాను. ఎంత హైట్గా ఉంది చూడండి. ఏ గుడికైనా ఇంకా మెయిన్ ధ్వజస్తంభం ఉంటుంది కదా, చాలా బాగుంది ధ్వజస్తంభం. భక్తులు వచ్చి ఇంకా ప్రార్థన చేసుకుంటున్నారు, దేవునికి నమస్కరించుకుంటున్నారు, దేవుని దర్శనం చేసుకొని ఇంకొకళ్ళుగా బయలుదేరుతున్నారనమాట. వస్తున్నారు, వెళ్తున్నారు. ఇంకా నేనైతే లోపల స్వయం పాకం ఇచ్చిన వీడియో పంతులు గారిని కానివ్వండి, దేవుణ్ణి కానీ చూపించట్లేదు. డైరెక్ట్ గర్భగుడిలోకి సంబంధించిన వీడియో అయితే నేనేం తీయలేదు. ఎందుకంటే యాజ్ యూజువల్గా మనకు తెలుసు టెంపుల్స్లో చాలా చాలా మట్టుకి ఫోన్స్ని అలౌ చేయరు, లోపల వీడియోస్ అలా తీయనియరు కదా. ఇక్కడ కూడా అలాంటి రూల్స్ ఉన్నాయన్నమాట. కొన్ని టెంపుల్స్లో ఉండవు, మంచిగా చక్కగా తీసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక గేట్ ఉంది. ఇందాక మేము ఎంటర్ అయింది తూర్పు వైపు గేటు, ఈ గేట్ ఏమో ఉత్తరం వైపు గేటు. ఇక్కడ కృష్ణుని చూపిస్తున్నాను. ఇక్కడ బృందావనంలో కృష్ణుని ఏర్పాటు చేసుకున్నట్టుగా చక్కగా చేశారండి. బాగుంటాడు కృష్ణుడు. చాలామంది వచ్చి ఇక్కడ ఫొటోస్ దిగుతూ ఉంటారు. ఇంకా బయట చుట్టుప్రక్కల ఎక్కడైనా సరే ఫోటోలు దిగొచ్చు, చూడొచ్చు, ఆనందించవచ్చు. కానీ లోపల మాత్రం ఫొటోస్కి పర్మిషన్ లేదంట. ఇంకా అందుకే నేను ఫొటోస్ ఏం తీయలేదు. ఇంకా బయట ఇక్కడ కోనేరు ఉంటుందండి. ఆ కోనేరులో నేను ఒక గమ్మత్తు గమనించాను. దగ్గర దగ్గర 3-4 తాబేళ్ళు ఉన్నాయి. నాకైతే ఒక్క తాబేలు వీడియోలో కనిపించింది. ఇంకా 2 అయితే నేను వీడియో తీస్తుంటే లోపలికి వెళ్ళిపోతున్నాయి, బయటికి రావట్లేదు. వాటికి వీడియోలో కనిపించాలని నచ్చట్లేదు అనుకుంటా. ఒక్క తాబేలు అయితే ఈ విధంగా తిరుగుతూ ఉందన్నమాట. చాలా బాగున్నాయి తాబేళ్ళు. ఈ కోనేరు బాగుంటుంది ఇక్కడ. ఈ కోనేరు పక్కన ఇంకొక చిన్న దేవాలయం ఉంటుంది. చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి ఇక్కడికి వస్తే. ఎప్పుడొచ్చినా చాలా మంచి టైంని అయితే స్పెండ్ చేస్తాను. కృష్ణయ్య పాదాలకు నమస్కారం చేసుకున్నాను. ఇంకా 2-3 ఫొటోస్ దిగాను. ఇంకా త్వరగా త్వరగా వెళ్ళిపోయాము. మా హస్బెండ్కి పని ఉండే, వేరే పని ఉండే, ఇంకెక్కువ టైం అయితే స్పెండ్ చేయలేకపోయాను ఈసారి. కొద్దిసేపు అలా అలా టైం స్పెండ్ చేసి ఇంకా బయట చుట్టుప్రక్కల పంతులు గారు బయట వీడియో తీసుకోమన్నారు. ఇంకా బయట వీలున్నంత వరకు నేను ఫోటో అయితే తీశాను. ఇక్కడ తులసి కోట ఉంది చూడండి, చాలా బాగుంటుంది తులసి కోట. అది కూడా తీశారనమాట. తులసి అమ్మవారిని కూడా తీశాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, బయట నుంచి లోపల గోవిందుడిని చూపిస్తున్నాను మీ అందరికీ. ఓం నమో వెంకటేశాయ అనుకోండి మీరు కూడా. ఆ వెంకటేశ్వరుణ్ణి మీ అందరికీ చూపించాలనుకున్నాను, లాస్ట్లో ఇంకా బయట నుంచి చూపించానమాట. బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు కానివ్వండి, కార్యక్రమాలు కానీ ఇక్కడ ఎదురుగా ఉంటుంది, గుడి ఎదురుగా ఉన్న మండపంలో చేస్తూ ఉంటారండి. ఇదైతే వెంకటేశ్వర స్వామి గుడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye. Thank you for watching. Keep supporting me.